Hi friends, welcome to Raja Truck Vlogs 2324. ఈ రోజు అయితే మనం అయితే ఏనుకూరులో ఉన్నాము. ఏనుకూరులో ఏంటంటే పత్తి లోడు. పత్తి ఏంటంటే ఇక్కడికే ప్రస్తుతానికి వానలు పడుతున్నాయి. ఆ వానలు పడటం వల్ల సరిగ్గా పత్తి రావట్లేదు. పత్తి మనం అయితే ప్రస్తుతానికి అయితే ఏనుకూరు యార్డ్లో ఉన్నాము. ఏనుకూరు నుంచి మనకైతే పత్తి అయితే లోడ్ అవుతుంది. ప్రస్తుతానికి వేరన్న బండి లోడ్ అవుతుంది, తర్వాత మన బండి లోడ్ అవుతుంది. ఇక్కడైతే వర్షం అయితే పడుతుంది. వర్షం పడుతున్నా కానీ లోడ్ అయితే చేస్తున్నారు. పెద్ద యార్డ్ ఇది. ఈ యార్డ్లో అయితే మనకైతే లోడ్ అయితే వేస్తారు, తడవకోకుండా ఇబ్బంది లేకుండా మనం చూసుకోవాలి. మొత్తం పత్తి. అది వేరన్న బండి, ఇదే మన బండి, తర్వాత మన బండి లోడ్ అవుతుందంట. చూడండి, మొత్తం పత్తి ఇది. పత్తి చూడండి తెల్లగా ఉంది. కొన్ని పత్తి అయితే అసలు బాగోలేదు, కొంచెం తడిసి కొంచెం నల్లగా ఉంది. చూడండి, కొన్ని బళ్ళు మహారాష్ట్రలోకి అయితే కొన్ని బళ్ళు లోకల్ అవుతున్నాయి. చూడండి, మొత్తం పక్కన అయితే వర్షం అయితే వస్తుంది. చూడండి, ఈ బండి అయితే సగం అయితే లోడ్ వేశారు. చూడండి ఒకసారి, ఇంకా సగం అయితే లోడ్ వేయాలి. వర్షం అయితే పడుతుంది, పక్కన షెడ్లోకి వెళ్ళాలి కాబట్టి మనం అయితే ఆగాము. అక్కడైతే వర్షం తగ్గాక లోడ్ అయితే వేస్తున్నారు. బండి అయితే సగం లోడ్ మొత్తం అయిపోయింది. ఆయన పట్ట కట్టాలి, వర్షం కాబట్టి లోపల కట్టి బట్టి పెడతారంట. చూద్దాం. అయితే ఈరోజు లోడ్ అయితే అవ్వలేదు, ఎందుకంటే వర్ష కారణం వల్ల అయితే మనకైతే లోడ్ అయితే అవ్వలేదు. మనతో పాటు వచ్చిన బళ్ళు అయితే మొత్తం లోడ్ అయిపోయాయి. మన బండి ఒకటే అయిపోయింది. మనదేనూ ఫస్ట్ కొన్న బండి అయితే అది కూడా ప్రస్తుతంగా అది లోడ్ అవుతుందో లేదో మనకైతే తెలీదు. అది లోడ్ అయ్యేటట్టు ఉంటే మనకైతే ఫోన్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం కల్లూరు, మనం ఏనుకూరులో ఉన్నాము. మన సబ్స్క్రైబర్లు ఏమైనా ఉంటే ఏనుకూరు యాడ్లో ఉన్నాం, మనం వచ్చి కలవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై డ్రైవర్ కామెంట్స్ చేయండి, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. జై డ్రైవర్.